ఇవి బేబీ కుచ్చులండి. ఇదే ఫస్ట్ టైం నేను కట్టడం, కానీ చాలా బాగా వచ్చినాయి. దీన్ని ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా ఒక 50 లైన్స్ తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ తెలుసు కదా మీకు, ఇవి బ్యాంగిల్ మేకింగ్ ఇక కుచ్చులు తయారు చేసేవి. ఇలా 50 లైన్స్ తీసుకొని ఒక లావు సూదిలోకి ఎక్కించుకున్నాను. వన్ సైడ్ ఎక్కించుకుంటే టూ సైడ్స్ కలిపి నాకు ఇలా 100 లైన్స్ వస్తాయి అనమాట. ఈ 100 లైన్స్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ ఉంటుందండి. 1 ఇంచ్, ఇక్కడికి హాఫ్ ఇంచు. ఈ 1 ఇంచ్ నుండి ఈ హాఫ్ ఇంచ్కి నేను ఒక మార్క్ చేసుకున్నాను. కింద నుంచి ఫస్ట్ ఇలా తోసుకోండి. దీన్ని కొంచెం ఇలా సర్కిల్ ఇలా హాఫ్ రౌండ్ చేస్తూ తిప్పుతూ ఇలా లాగండి. వచ్చింది కదా, నీట్గా థ్రెడ్స్ ఏవి కుచ్చులు పడకుండా నీట్గా తీసుకోండి. తీసాను. ఇప్పుడు ఇలా డబుల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవి 100 లైన్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఇవి ఒక 100 లైన్స్, మొత్తం 200 అవుతుందండి కుచ్చొచ్చి. దీన్ని ఇలా టైట్గా లాగి పట్టుకోవాలి. పట్టుకొని మనకు సిల్క్ థ్రెడ్ కావాలితే సిల్వర్ కావాలితే సిల్వర్, గోల్డ్ కావాలితే గోల్డ్, జరీ థ్రెడ్ తీసుకొని దీనిలోకి ఇలాగా ఎక్కించుకోండి. ఒక చిన్న నీడిల్లోకి థ్రెడ్ వచ్చి ఇలా ఉంటుందండి కుచ్చులకి సిల్వర్ థ్రెడ్. ఇలాంటివి తెచ్చుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది. దీన్ని ఫస్ట్ ఇలా మిడిల్లోంచి ఇలా గుచ్చి పైకి లేపండి వెనక నుంచి. ఆల్రెడీ not వేసి ఉంటే ఇలా దాని మధ్యలో నుండి తీస్తే మనకి నాట్ పడిపోతుంది. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా కనిపించిన థ్రెడ్ని తీసేయండి. దీన్ని టైట్గా లాగిపెట్టి ఇలా చుట్టాలి. ఒక 3-4 రౌండ్స్ చుట్టుకోండి. మన ఇష్టం, కొంచెం ఎక్కువ చుట్టుకుంటే అక్కడికి బెల్ షేప్ నీట్గా కనిపిస్తుంది. ఒక 4 రౌండ్స్, ఇది బేబీ కుచ్చులు కాబట్టి నేను 4-5 రౌండ్స్, అంతకంటే ఎక్కువ చుట్టితే కూడా బాగుండదు. నీట్గా టైట్గా లాగి ఇలా చుట్టాను. చుట్టిన తర్వాత ఇలా గట్టిగా పట్టుకోండి. ఇలా ప్రెస్ చేసి నీడిల్ని తీసుకొని కింద నుండి హాఫ్ వరకు మొత్తం అన్ని దారాల్లోంచి లాగవసరం లేదు. ఒక 3-4 లైన్స్ మధ్యలో నుంచి బయటికి లాగి ఇలా వెనక దారాన్ని తీసుకొని 3 రౌండ్స్ వేయండి నీడిల్ చుట్టూ. వేసిన తర్వాత మెల్లిగా ఇలా తీసేయండి. కుచ్చి ఇది చిక్కు పడకుండా మీరు జాగ్రత్తగా తీయండి. ఇలా నాట్ పడిపోయింది ఇక్కడ ఆల్రెడీ. దీన్ని రివర్స్లో పైనుండి కింద గుచ్చి కిందకి తీసేయండి, అంతే. ఇప్పుడు మనకి కావాల్సిన లెంగ్త్లో మనం ఇప్పుడు బేబీ కుచ్చులు చేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇక్కడ కట్ చేసుకుంటాము. చూడండి, ఇలా లాగిన తర్వాత అన్నీ ఈక్వల్గా పట్టుకొని ఇలా అంతే. చూసారా, బాగా వచ్చింది.